హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. నిన్నటి giveaway శారీకి మంచి రెస్పాండ్ వచ్చిందండి, అందరూ కూడా మంచి పార్టిసిపేట్ చేశారు. ఓకేనా? టుడే giveaway శారీ వచ్చేసి ఇది మంచి సిల్క్ అండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. టుడే giveaway శారీ వచ్చేసి ఇది. ఓకే, మీకు శారీ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. Length also very very comfortable. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఎందుకు giveaway శారీ అందరూ ఓపెన్ చేసి చూపించరండి, బట్ నేను మటుకు ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఎందుకంటే శారీని బట్టే ఉంటుంది కాబట్టి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగుంది శారీ. అందరూ కూడా మీ లైక్స్ అనేది ప్లేస్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి. ఎస్టర్డే వీడియోకి ఆల్రెడీ మీకు చూపించే తీసాను వీడియోని, ఈరోజు కూడా అంతే. ఎవ్రీడే నేను కామెంట్ పిక్కర్లో మీకు వీడియో షూట్ చేసే తీస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి మనకి సిల్క్ ఫ్యాబ్రిక్లో అండి. ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంది. ఇదిగోండి, మనకి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా వస్తుంది. ఇదండి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా వస్తుంది, ఫ్రిల్స్ వస్తుంది. అట్ the same time మనకి హాఫ్ అండ్ హాఫ్ అండి, అంటే పైన ఒక కలర్ వస్తుంది, కింద ఒక కలర్ వస్తుంది, మధ్యలో ఇలా ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ఓకేనా? జూమ్ చేయాలి, ఫ్లవర్స్ అనేవి వస్తాయండి, చాలా బాగుంటుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే బ్లౌజ్ అనేది మీకు తెలియాలి. ఓకే, ఎల్లో కలర్ శారీ అండి ఇది. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నా, ఒకసారి జూమ్ చేయములో. దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తున్నానండి. ఇదిగోండి అనదర్ కలర్. మీకు ఒక్కదానికి బ్లౌజ్ అనేది చూపిస్తాను మీకు. మీకు ఆల్రెడీ పిక్స్లో కనిపిస్తూనే ఉన్నాయి బ్లౌజెస్, అలానే ఉంటుంది బ్లౌజ్, బట్ నేను వీడియోలో కూడా మీకు ఒకటి చూపిస్తాను. ఓకేనా? చూడండి.
Reminiscing the good old days, remembering to forget all the bad ones. I remember when.
Our next collection అండి రంగత్ శారీస్. మనకి ఇప్పుడు మల్టీ కలర్ అనేది బాగా ట్రెండింగ్ అండి. ఏ శారీస్లో పెట్టినా కూడా సింగిల్ కలర్ అనేది రావట్లేదు. ఎనీ ఫ్యాబ్రిక్ మనకి సింగిల్ కలర్ అనేది మటుకు అస్సలు రావట్లేదు. ఇది వచ్చేసి రంగత్ ఫ్యాబ్రిక్ అండి, చూడండి ఒక్కసారి. ఓకే, ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా ఉంటుంది. పళ్ళు పళ్ళు అండి, జూమ్ చేయాలమ్మా. ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చెక్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ వస్తుంది. ఓకే, దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది పళ్ళు, మనకి ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంటాయండి. మన దగ్గర ఇవి సెకండ్ టైం రిపీటెడ్. ఓకేనా, దీనిలో అవైలబుల్ కలర్స్ ఇక్కడ ప్లేస్ చేస్తున్నా చూడండి వన్ బై. ఓకే అండి, దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. మనకి ఒకటి blue colour, yellow colour, pink colour and dark blue colour కాంబినేషన్లో వస్తున్నాయి. ఒక్కోటి జూమ్ చేసి చూపిస్తా చూడండి. జూమ్ చేయి. శారీస్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇవి మన సెకండ్ టైం తెచ్చిన స్టాకు. ఓకే, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆర్డర్ చేయాల్సిన సారీ 6302054589. ఓకేనా, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కాటన్ శారీస్ అండి. కాటన్ ఫ్యాన్సీ శారీస్ అస్సలు ఉన్నాయండి. లుక్ మనకి చెక్స్ వచ్చింది చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా చెక్స్ వచ్చింది, సూపర్గా ఉంది. ప్యారెట్ డిజైన్ వచ్చింది, ఒక్కసారి చూసుకోండి ఎంత బాగున్నాయో శారీస్. నాకైతే మటుకి ఏ మీద వేసుకోంగలోనే కట్టుకుందామా శారీ అని ఫీలింగ్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు జూమ్ చేయాలనా అండ్ బ్లౌజ్ అండి. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను, వన్ బై వన్ చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఏ శారీకి ఆ శారీ ఎక్సలెంట్గా ఉంది. గ్రీన్కి yellow colour combination, wow wow అనాల్సిందే, అంత బాగుంది కలెక్షన్. ఓకే, నెక్స్ట్ గ్రీన్కి బ్రౌన్ కలర్ అండి.
మెరూన్ కలర్ చాలా బాగుంది. గ్రీన్కి మెరూన్ కలర్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే, నెక్స్ట్ మెరూన్కి గ్రీన్ కలర్. ఓకేనా, కొంచెం చెప్పా కదా నేను కలర్స్లో వీక్ అని. నెక్స్ట్ పెసర్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. అసలు కలెక్షన్స్ అన్నీ ఎంత బాగున్నాయో ఒక్కసారి లుక్ వేసుకోండి మళ్ళీ ఒక్కసారి. అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఎంత గ్రాండ్గా ఉందో, మనం ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి, చెప్తున్నా కదా, అంత బాగుంది. ఒక్కసారి ఓవరాల్ లుక్ మళ్ళీ ఒక్కసారి చూపించినాను. ప్రైస్ వచ్చేసి వీటి ప్రైస్ 749 రూపీస్ అండి. ఓన్లీ 749 రూపీస్ ఓన్లీ. 749కి ఇంత గ్రాండ్ కలెక్షన్ వస్తుందంటే don't miss it అండి. Our next collection is fancy sarees అండి. మనకి గ్రాండ్ లుక్ ఉంటాయి అన్నమాట, విత్ లేస్తో వస్తాయి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. మీకు ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి మిడిల్ అంతా బటర్ఫ్లై డిజైన్ వచ్చి ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి శారీ. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలానే ఉంటుంది. ఓకే, శారీ ఆల్ ఓవర్ కూడా మీకు బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. అట్ the same time ఇక్కడ లేస్ వస్తుంది. లేస్ వరకు ఏదో హెవీగా ఉందనుకుంటున్నారేమో, హెవీగా ఏం లేదు, చాలా సింపుల్గా ఉంది. స్కాలప్ బోర్డర్ ఇచ్చారు, చాలా బాగుంది చూడండి శారీ. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఒకసారి నేను మీద వేసుకొని చూపిస్తాను మీకు. ఓకే, శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ the blouse చాలా అంటే చాలా బాగుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ కూడా వావ్ అనాల్సింది. ఇక చూసారుగా ఎంత గ్రాండ్గా ఉందో శారీ. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299 అండి. ఓన్లీ 1299. దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను చూడండి. దీనిలో కలర్స్ వచ్చేసి మనకి కాంబినేషన్స్ వేరేగా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అనేది సేమే, బట్ కలర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. Blue with green colour, blue with green colour కాంబినేషన్లో ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299. ఓకే, కలర్స్ అన్నీ ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తా చూడండి. Our next colour అండి, ఎల్లోకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో శారీ. ఇది కూడా మనం హల్దీలకి ప్లెయిన్ ఎల్లో కాకుండా ఇలా కాంబినేషన్ వేసుకుంటే బాగా సెట్ అవుతుందండి. అండ్ the పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఎల్లోకి brown colour combination or chocolate colour. ఓకేనా? నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఓకే, మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. ఒక డిజైన్ ఇంకో శారీలో రిపీట్ అవ్వట్లా, మీరు అబ్జర్వేషన్ చేస్తే ఒక్కొక్క దానికి ఒక్కో డిజైన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299 అండి. ఇదిగోండి, మీకు ఇటు వచ్చేసి పళ్ళు గ్రాండ్గా ఉంటుంది చూడండి. పళ్ళు ఎంత గ్రాండ్గా ఉందో at the same time blouse కూడా అంతే హైలైట్ అయిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299. Next colour dark green కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ. శారీ అసలు ఓపెన్ చేస్తాను, ఒకటి ఓపెన్ చేయాలి కాబట్టి చేస్తున్నా చూడండి. పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా ఉంటుంది. ఎవ్రీ శారీ ఇంతే ఉంటుందండి. ఇక సూపర్ అంటే super combinations. And middle of the floral design కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి కడ్డీ బోర్డర్, ఇక్కడ షోల్డర్ బోర్డర్ కూడా వచ్చేసి కడ్డీ బోర్డర్ అనమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299. ఓకే, సూపర్ ఉన్నాయండి శారీస్. ఇది వచ్చేసి కట్చింగ్, కట్చింగ్ దగ్గర లేస్ వర్క్ అనేది ఉండదండి. ఓకే, బ్లౌజ్ జూమ్ చేయమ్మా ఒకసారి. ఓకే, నెక్స్ట్ కలర్ అండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ లైట్ కలర్కి blue colour, dark blue colour combination. ఇది కూడా చాలా బాగుందండి శారీ. శారీ సూపర్గా ఉంది. పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు అండ్ the blouse. Blouse ప్రతిదానికి బుటీస్ వచ్చిందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోగలరు. ఇదిగోండి శారీ ఎలా ఉంటుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి 1299.
ఓకేనా? ఆల్రెడీ ఫస్ట్లోనే మీకు giveaway శారీ చూపించానండి. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ఎస్టర్డే వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, టుడే వీడియో కూడా అంత రెస్పాన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. లాంగ్ వీడియోస్ బట్టి giveaway అనేది ఎవ్రీడే ఉంటుందండి. Don't miss it. Please like, share and comment and subscribe also my channel. Thank you అండి. Bye bye.
మీరు టైం కూడా అబ్జర్వేషన్ చేసుకోవచ్చండి. 18/3/2025, 17:21, అంటే 5:21కి స్టార్ట్ చేశాను అనమాట giveaway తీయటం. ఓకేనా? నేనే ఉన్నానండి, అందుకని నేనే తీసుకోవాలి వీడియో. ఓకే, వీడియోస్లోకి వెళ్ళాను. దీనికి మనం ఇప్పుడు తీయాల్సింది. ఓకే, షేర్ అంటే కాపీ, లింక్ కాపీ చేశానండి. యూట్యూబ్ కామెంట్ పిక్కర్లోకి వెళ్ళిపోయాను. ఓకే, మళ్ళీ కాపీ పేస్ట్ చేశాను. 1 + 3 4. Get YouTube comments 50 వచ్చాయండి. ఓకే, ఇక్కడ స్టార్ట్ చేయడం. కవిత కోమటి అని నా పేరే వచ్చిందండి. బట్ అనదర్ వన్ పిక్ చేస్తాను నేను. నేను జెన్యున్గా ఉన్నాను, మీరు అర్థం చేసుకోవాలి ఆ విషయాన్ని.
ఇంకొకళ్ళు తీసుకుంటున్నానండి, నా పేరే వచ్చింది కాబట్టి జెన్యున్గా ఇంకొకళ్ళకి వెళ్దాం అనుకుంటున్నాను.
పిక్ అనదర్ విన్నర్ అండి.
పిక్ అనదర్ విన్నర్ ఎవరికి వస్తుందో చూద్దాం. వావ్, కంగ్రాచులేషన్స్ మమతా పులవర్తి గారు.